తర్వాత 2-3 సందర్భాల్లో కలిసాం. లాస్ట్ కలిసింది ఎప్పుడు, ఒక సందర్భం నేను చేసిన ఒక సినిమా దాసనారాయణరావు వారిది మాయాబజార్ సినిమా పేరు.
హ్మ్.
పాత మాయాబజార్లో ఉన్న వాళ్ళందరినీ పిలిచారు ఆడియో ఫంక్షన్కి, రవీంద్ర భారతిలో జరిగింది.
హ్మ్.
అప్పుడు సారు అన్నగారు అప్పుడు సీఎం అక్కినేని నాగేశ్వరరావు గారు, గుమ్మడి వెంకటేశ్వరరావు గారు దగ్గర అందరూ వచ్చారు. మా చిన్నాన్నగారు మాధవపెద్ది సత్యం గారు, అల్లు రామలింగయ్య గారు వస్తే ఫంక్షన్ అంతా అయిపోయింది. అంటే నన్ను పిలవడం పొరపాటున మర్చిపోయారు దాసనారాయణరావు గారు. నేను సెకండ్ రోలోకి వచ్చిన, నేను అసలే పొట్టిగా ఉంటాను కదా. అంటే ఆయన లేచారు. లేచేప్పటికి అందరూ లేస్తారు కదా సీఎం అని. అన్నగారు సారీ, మ్యూజిక్ డైరెక్టర్ నేను పిలవలేదు, మాధవపెద్ది సురేష్ ఇలా. ఏం బ్రదర్ అలా చేశారంటే, వారే కదా ఇవాళ హీరో అలా చేశారంటే అంటే ఆయన పిలిచేప్పటికి ఆయనకు వేసిన దండలన్నీ నాకు వేసి నన్ను హక్ చేసుకుని ఒక ఫోటో తీయమన్నారు. నేను నా దగ్గర జాగ్రత్తగా పెట్టుకున్నాను, అది పంపిస్తాను.
హుహు. ఆ ఫోటోలు కూడా మాకు పంపించండి.
అది నాకు కళ్ళమడి కళ్ళు చెమర్చేసి అని గుర్తుపెట్టుకున్నాను. అంటే బ్యాక్గ్రౌండ్ ఏంటంటే నేను సీడీ చేయటం
అదే.
అదైంది. తర్వాత ఒకసారి క్యాన్వాయ్లో ఆయనతో పాటు వెళ్ళటం జరిగింది.
ఎక్కడ?
మన రామచంద్రరావు పిలిచారు, కోటేటి రామచంద్రరావు అన్నగారు రమ్మంటే ఒక చోటుకి వెళ్తున్నారు, మీరు కూడా రండి అన్నారు.
హుహు. ఓకే.
వెళ్ళాం. లాస్ట్ కలిసింది ఎక్కడంటే మెడ్రాస్లో అన్నగారికి ఒక సన్మానం చేశారు భారీ ఎత్తున, ఇండస్ట్రీ అంతా వచ్చింది.
హ్మ్.
అప్పుడు నేను మాతో పెట్టుకోక చేస్తున్నాను, బాలయ్య బాబుతో చేస్తున్నాను.
భార్గవాడ్స్ వాళ్ళది.
సో అప్పుడు ఆయన నేను వెళ్ళాం. స్టేజ్ మీద నన్ను పక్కన చేసి ఇద్దరం ఇచ్చేసాం. తర్వాత నేను చెప్పాను, సార్ కింద ఎస్ రాజేశ్వరరావు గారు కిందకు వచ్చున్నారు, పైకి రాలేకపోతున్నారు, మనం వెళ్దాం బ్రదర్ అని చెప్పి నన్ను ఇలాగ తీసుకుని కిందకి వెళ్ళి ఆయన దగ్గరికి వెళ్ళాం.
హ్మ్.
ఏం మాస్టర్ గారు ఎలా ఉన్నారు ఏంటి అంటే, ఆయనకి మంచి సంగీతం, మంచి కళాకారుడు అంటే చాలా గౌరవం రామారావు.
అదే. మరి పైనుంచి కిందకి దిగి వచ్చారంటేనే కళాకారులు ఎంత గౌరవం.
ఆయనంటే మరి మరి ఎటువంటి మల్లీశ్వరి లాంటి సినిమాలు చేశారు కదా వాళ్ళు కలిసి, అద్భుతమైన చలనచిత్రాలు కదా, కలిశారు, అంతే అయింది.
అదే. అవును. హ్మ్.
అందరూ అంతే లాస్ట్ చూడటం. తర్వాత ఆయన స్వర్గస్థులైన తర్వాత మాకు అసలు ఎవరికి ఇంట్లో ఇది లేదు. సరే ఫ్లైట్స్ అవి దొరకలేదు మాకు, కష్టం చెన్నై నుంచి. ఐదో రోజు వచ్చాను నేను. వచ్చిన ఇంటికి వెళ్ళి నాతో పాటు మా కజిన్ బ్రదర్ని కూడా తీసుకెళ్ళాను. నేను ఇంటికి వెళ్ళి అందరూ అంటే నన్ను ఇంట్లో అందరూ ఒక బ్రదర్ కింద చూస్తారు, రామకృష్ణ గారు కానీ, బాలయ్య బాబు కానీ, లేకపోతే హరికృష్ణ బాబు కానీ, అందరూ నేనంటే వాళ్ళు ఎందుకో చాలా ఇష్టం. నేనున్నా రమేష్ ఉన్నా.
హ్మ్.
బహుశా దీనికి కారణం ఏంటంటే ఎం పక్కనే ఎన్ ఉంటుంది ఇంగ్లీష్లో.
ఓకే.
ఎం అంటే మాధవపెద్ది, ఎన్ అంటే నందమూరి.
ఓకే. ఇలా వచ్చారా?
అది అనుబంధం, అది భగవంతుడు ఏర్పరిచింది.
అది మా అంతటా మేము చేసుకుంది కాదు.
అదే.
అయితే బాలయ్య బాబుకి మొదటి పాట నోరిప్పంగానే పాట మానే పాడటం ఏంటి, అలాగే రామారావు గారు చేసిన అద్భుతమైన వేషాలంటే మా చిన్నాన్నగారు ఆర్ట్ డైరెక్టర్గా పనిచేయటం, రెండవ తరంలో నేను పనిచేయటం, ఇవన్నీ భగవంతుడి ఇది అంతే.
అవును. అవును.
సో అలా రామారావు గారితో మాకు అనుబంధం. ఇక నెక్స్ట్ రెండో తరం బాలయ్యబాబు. బాలయ్యబాబుతో Bhairava Dweepam సినిమా చేసినప్పుడు ప్రతి షూటింగ్ నేను వెళ్ళేవాడిని కాదు, అంటే మేము ఎదురుగుండానే ఉండేవాళ్ళం.
హుహు.
వాహిని స్టూడియోకి మాకు రోడ్డు అడ్డం, కేపీ టవర్స్ని అప్పుడు ఉండేవాళ్ళం, అక్కడ ఉండేవాళ్ళం మేము.
ఓకే. హుహు.
ఇది జరుగుతుంటే ఎంత నరుడా నరుడా ఫస్ట్ పాట చేసాం రికార్డింగ్. తర్వాత ఎంత ఎంత వింత మొహమ్మ 2 పాటలు జరిగాయి. తర్వాత అనుకోకుండా హెపటైటిస్ బి వచ్చి మా అన్నయ్య చనిపోయాడు.
ఓకే.
అది మాకు కొంచెం మా ఇంట్లో పెద్ద దెబ్బ అది. At the age of 46.
హ్మ్. అదే తక్కువ వయసులో చనిపోవడం.
దాంతో నేను 1 month gap తీసుకోవాల్సి వచ్చింది. తర్వాత నెక్స్ట్ పాట శ్రీ తుంబ నారదామృతం చేయాల్సి వచ్చింది.
హుహు.
దాన్ని 1 month కూర్చుని బాగా చేయాలని చేసి అది ఆ పాట షూటింగ్ టైంకి నేను వెళ్ళా.
హ్మ్.
షూటింగ్ టైంకి వెళ్ళినప్పుడు బాలయ్య బాబు ఏం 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 సురేష్ గారు ఇటువంటి పాట చేశారు అని. బాబు మీకు నాకు జీవితాంత పేరు వచ్చే పాట ఇది, అయ్యో బ్రహ్మాండం అద్భుతంగా ఉంది, నాన్నగారికి శివశంకర్ ఎంతో మనకి ఇది అన్నారు పాట.
అదే నేనదే అందాం అనుకున్నా. సేమ్ అది రాగం ఒకటేనండి అది?
కావ్యం అది దర్బార్ కానడలో ఒకే రాగం శివశంకరి.
వేరే రాగాలివి. హ్మ్. హ్మ్.
ఇది 8 రాగాలు.
ఓకే.
8 రాగాలు. మొదటి పల్లవి, మొదటి చరణం భీంపలాస్ అభేరి అంటాం మేము.
హ్మ్. ఓకే. హుహు.
తర్వాత సరిగమ పదని, సరిగమ పదని అంటే 7 కదా, 7 అక్షరాలు.
అవును.
షడ్జమానికి హంసధ్వని రాగం, రిషభానికి కేదారి గౌళ రాగం, గాంధారానికి మోహన్ రాగం, మధ్యమానికి హిందోళ రాగం, పంచమానికి సరస్వతి రాగం, దైవతానికి చక్రవాక రాగం, నిషాదానికి కళ్యాణ్ రాగం.
అవును. ఓకే.
ఈ 7 ప్లస్ అభేరి 8 రాగాలతో చేయడం జరిగింది.
ఓకే.
అత్యద్భుతంగా వేటూరి సుందరరామమూర్తి గారు రాశారు.
హ్మ్.
అలాగే బాలు గారు చెప్పుకోదగ్గ పాటగా అది మిగిలిపోయింది.
అదే.
ఇంకో గమ్మత్తు ఏంటంటే బాలసుబ్రహ్మణ్యం గారు ఎన్నో వేల పాటలు పాడారు. ఆయన నోట్లోంచి వచ్చిన ఆఖరి పాట కూడా ఈ పాటే.
ఆహా!
అంటే ఆయన స్వర్గస్థులు అవడానికి ముందు రామోజీ ఫిలిం సిటీకి వచ్చారు. స్వరాభిషేకం 20 పాటలు, అవన్నీ అయిన తర్వాత ఆఖరి పాట ఇది పాడారు ఆ రోజున.
హుహు. హ్మ్. అవును.
రాత్రి నాకు ఫోన్ చేశారు, సురేష్ ఆఖరి పాట నీదే పాట పాడానాయా అన్నాడు.
హుహు.
నాకు ఏంటి ఏంటి ఇలా అన్నారు అంటే, ఆఖరి పాట అంటే ఇది చాలా టఫ్ సాంగ్ కదా, అందుకని నేను ఈ పాట చివరిలో పాడే ఆ దమ్ము కోసం అన్నారు. తర్వాత మద్రాస్ వెళ్ళారు. 4వ రోజు ఆయన హాస్పిటల్ చేరటం తర్వాత అందరికీ తెలిసిన విషయమే.
హ్మ్.
సో ఆయన నోట్లో వచ్చిన ఆఖరి పాట కూడా ఇది పాటే.
అవును.